మీరు అధికారంలోకి రాగానే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన భారాన్ని వేయడానికి ప్రయత్నించారు. ఏడాదిలోనే ప్రజలపై పంతొమ్మిది వేల కోట్ల భారాన్ని. అసలు ఎంత దారుణం ఏంటని చెప్పి ఏదైతే election Andhra Pradesh electricity regulation commission electricity regulator commission E R C మేమే సీరియస్ అయ్యి ఏంది ఇంతంత అడ్డగోలుగా బాదుతున్నారు, ముందు ఇమీడియట్గా తగ్గించండి అని చెప్పి మేము మీ సర్కారు కంటే మీ చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి చెంప చెల్లుమనేలాగా తీర్పిచ్చింది. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం పాటు ఏదైతే వసూలు చేశారో దాంట్లో కొంత కొంత భాగం అంటే ఒక యూనిట్కి వచ్చి ఒక పదమూడు పైసలు తగ్గించమని చెప్పి ఆర్డర్స్ చేశారు. ఇది మీరు తగ్గించలా, మిమ్మల్ని లాగి చెంప మీద, మీ ప్రభుత్వాన్ని లాగి చెంప మీద కొట్టి తగ్గిపిచ్చారు. ఆల్రెడీ వేసిన భారం వేశారు, దాంట్లో ఏదో కొంచెం రిలీఫ్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జీలకు డిస్కమ్లు ఈ ఏడాది జులైలో అనుమతించి అనుమతి కోరగా ఏపీఈఆర్సీ పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లకు మాత్రమే అనుమతి ఇచ్చింది. కానీ కూటమి సర్కారు ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చిన ధర కంటే మించి విద్యుత్తుని కొనుగోలు చేసింది. ఐదు రూపాయల ఇరవై ఏడు పైసలు కొనమని చెబితే ఐదు రూపాయల ఎనభై ఏడు పైసలకి ఏపీడీసీఎల్, అలానే సిపిడిసిఎల్ ఐదు రూపాయల ఎనభై ఆరు పైసలు చొప్పున, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ ఐదు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు చొప్పున వెచ్చించి విద్యుత్ కొనుగోలు కొన్నట్లు వెల్లడించాయి. విద్యుత్ కొనుగోలు ఖర్చు ముప్పై నాలుగు వేల ఐదు వందల పదిహేడు కోట్లు అనుమతుంటే నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు వెచ్చించి చెవన్ డిస్కౌంట్లు చెప్పాయి. సో ప్రసార పంపిణీ నష్టాలు పది పాయింట్ ఒకటి ఏడు శాతం అని డిస్కౌంట్లు ప్రతిపాదిస్తే ఈఆర్సీ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు శాతానికి మాత్రమే అంగీకరించింది. సో ప్రతి నెల యూనిట్కి నలభై చొప్పున నలభై పైసలు చొప్పున డిస్కమ్లు ఇప్పటికే రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు వసూలు చేసినాయి.